మందుబాబులకు గుడ్ news చెప్పింది సౌదీ. విదేశీ పెట్టుబడులు ఆకర్షించేందుకు కొత్త ఎత్తుగడ వేసింది. లిక్కర్ విక్రయాల్లో నిబంధనలు మార్చి ఊరట కలిగించింది. కండిషన్ సప్లై అంటూనే మద్యం తాగేందుకు గేట్లు ఎత్తేసింది. సౌదీ అరేబియా పెట్టిన షరతులేంటి? ముస్లిమేతర విదేశీ నివాసితులకు నిజంగానే గుడ్ news చెప్పిందా? రియాద్లోని ఏకైక లిక్కర్ అవుట్లెట్లోకి ప్రవేశం ఎలా లభించనుంది? లిక్కర్ కిక్కుపై నాన్ ముస్లిమ్స్ ఏమంటున్నారు?
సౌదీ అరేబియా నిజంగానే పర్యాటకులను ఆకర్షించేందుకు విజన్ 2030 సంస్కరణల్లో భాగంగా అద్భుతమైన కృషి చేస్తోంది. చమురుపై ఆధారపడ్డాన్ని తగ్గించి ఆర్థిక వ్యవస్థను వైవిధ్యపరచడంలో భాగంగా పర్యాటక రంగాన్ని ప్రధాన ఇంజిన్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. 66 కంటే ఎక్కువ దేశాల పర్యాటకులకు వీసా విధానాన్ని సులభతరం చేసింది. తద్వారా పర్యాటకులు సులువుగా ప్రయాణించవచ్చు. 2030 నాటికి ఏటా 150 మిలియన్ల దేశీయ, అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకుంది. హజ్ మరియు ఉమ్రా యాత్రికుల అనుభవాన్ని మెరుగుపరచడానికి మౌలిక సదుపాయాలపై భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. ఈ సంస్కరణల ఫలితంగా సౌదీ అరేబియా అంతర్జాతీయ పర్యాటకుల వృద్ధి రేటులో G20 దేశాల్లో అగ్రస్థానంలో నిలిచింది. ప్రపంచ పర్యాటక రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతోన్న గమ్యస్థానాల్లో ఒకటిగా నిలిచింది. సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. సౌదీలో మద్యం అమ్మకాల విషయంలో నిబంధనలు సడలించబడ్డాయి. విదేశీ పెట్టుబడులు, ప్రతిభను ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా సౌదీ అరేబియా మద్యం విక్రయాల నిబంధనలు సడలించింది. అయితే ఆ సడలింపు కేవలం నెలకు 50,000 రియాల్స్ లేదా అంతకంటే ఎక్కువ ఆదాయం ఉన్న ముస్లిమేతర విదేశీ నివాసితులకే వర్తిస్తుంది. తమ జీత ధృవీకరణ పత్రాలను సమర్పించిన వారికి మాత్రమే రియాద్లోని ఏకైక లిక్కర్ అవుట్లెట్లోకి ప్రవేశం లభిస్తుంది. ఈ విధంగా కఠినమైన ఆదాయ పరిమితిని విధించడం సౌదీ అరేబియా ఆర్థిక కేంద్రంగా మారడానికి విదేశీ నిపుణుల్ని లక్ష్యంగా చేసుకుంటోందనే విషయాన్ని స్పష్టం చేస్తోంది. చమురుపై ఆధారపడ్డాన్ని తగ్గించి చమురుయేతర రంగాల నుంచి ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా సౌదీ అరేబియా నిర్ణయం తీసుకుంటోంది. పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఆస్తులను పెంచడం, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడం, ప్రైవేట్ రంగం సహకారాన్ని పెంచడంపై దృష్టి పెట్టింది. జీడీపీలో ప్రైవేట్ రంగం వాటాను పెంచడం, ఎఫ్డీఐ సహకారాన్ని పెంచడం, నిరుద్యోగాన్ని తగ్గించాలని సౌదీ అరేబియా యోచిస్తోంది. ఈ రియాద్ అవుట్లెట్లో వినియోగదారులు నెలవారీ పాయింట్ల ఆధారిత అలవెన్స్ వ్యవస్థ కింద మద్యం కొనుగోలు చేయవచ్చు. అయితే ఈ లిక్కర్ అవుట్లెట్ను గతేడాది విదేశీ దౌత్యవేత్తలకు విక్రయాల కోసం ప్రారంభించారు. ఇటీవల దీని సదుపాయాన్ని ప్రీమియం రెసిడెన్సీ హోదా ఉన్న ముస్లిమేతరులకు విస్తరించారు. రియాద్ సహా దేశంలోని మరో 2 నగరాల్లో కూడా కొత్త లిక్కర్ స్టోర్లను నిర్మిస్తున్నట్లుగా సమాచారం. ఈ చారిత్రక మార్పు సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ నేతృత్వంలో జరుగుతోన్న విస్తృత సామాజిక సంస్కరణలు జరుగుతున్నాయి. రియాద్ను వ్యాపారం, పెట్టుబడులకు మరింత పోటీ కేంద్రంగా మార్చడం, అలాగే విదేశీ ప్రతిభను, పెట్టుబడిని ఆకర్షించడం ఈ ఆర్థిక పరివర్తన కీలకంగా సౌదీ అరేబియా భావిస్తోంది. ఈ క్రమంలోనే భాగంగా మద్యం అమ్మకాలకు అవకాశం ఇస్తోంది. ఇది మాత్రమే కాకుండా సరికొత్త నిర్ణయాలు తీసుకుంటోంది. చాలా ఏళ్లుగా మహిళల డ్రైవింగ్పై కొనసాగిన నిషేధాన్ని కూడా కొన్నేళ్ల క్రితమే ఎత్తివేసింది. అంతేకాదు, బహిరంగ వినోదం, సంగీతం, స్త్రీ పురుషుల కలయికను అనుమతించింది. పర్యాటకాన్ని కూడా ప్రోత్సహించింది. ఇస్లాంకు జన్మస్థలం, పవిత్ర క్షేత్రాలు కలిగిన సౌదీని ఈ స్థాయిలో ఆధునికీకరించే ప్రయత్నం చేయడమే అంతా షాక్ గురవుతున్నారు. కానీ సౌదీ అభివృద్ధి చెందాలంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ మార్పుల గురించి ప్రభుత్వం అధికారికంగా ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు.